కొనమెల సిరి సంపదలెల్ల తాడు పెద్దల వారు తాళాల వారు సింహాద్రి అప్పన్న భక్తులైనారు. తాడు పెద్దని బట్టి ప్రార్థన చేసేసి ప్రసాదాలు పంచి దాసులు భార్య ఇద్దరు కూతుళ్ళు నలుగురు కొడుకులను జన్మనిచ్చేవు.
ఏ సెల్ ఆపండి బాబాయ్ని.
అల్లారు ముద్దుగా ఆరుగురు నువ్వు పెంచి క్రమశిక్షణలో మమ్ము పెంచి మా తల్లి. ఎంత ఎదిగిన గాని ఒదిగి ఉండాలని మంచి మార్గంలో వెళ్తే మీకు మంచి జరుగుతుందని మాకు వివరించేది మా కన్న తల్లి.
అయ్యా లైట్ తీ, లైట్ తీయ నువ్వు.
కలిసి ఉండాలని కన్న కొడుకులు చెప్పి కన్ను మూసినాడు మా కన్న తండ్రి. కలిసి ఉండాలని కన్న కొడుకులు చెప్పి కన్ను మూసినాడు మా కన్న తండ్రి. ఒకే మాట ఒకే బాట మాయమ్మ నాన్నది మమ విడిచి మా తండ్రి స్వర్గస్థులైనారు. అప్పుడే మా తల్లి తల్లటవుతుంటేనే పదిహేను సంవత్సరాలు గడిచిపోయినాయి. మధ్య మధ్యలో మా తల్లి మా తల్లిటవుతుంటే మమ్మగన్న మా తండ్రి మమ్మగన్న మా తల్లి ఇట్లు పలికాను. బాబు మీ తండ్రి నాతో ఇట్లనను, బహు కష్టపడ్డావు, బాగుగా నువ్వుండు, చాన్నాళ్ళు నువ్వుండు మొల్లోలు చిన్న. ప్రతి దీపావళికి నీ దగ్గరికి వచ్చారు నీ పిల్లలందరూ. దీపాల కాంతులు దిబ్బులను వెలిగించి దుబ్బు దుబ్బా మాస జరుపుకున్నారు. అతికి సంతోషంతో ఆనందమైనారు. నాగుల చవితికి నలుగురితోనూ కలిసి ఆనేగ ఆనాగేంద్రుడికి నువ్వు వేడుకున్నావు. కొడుకుళ్ళు కూతుళ్ళు మనవళ్ళ మును మనవలు చూసుకుని ముచ్చట పడ్డావు మా కన్న తల్లి. ఇంతలో నువ్వు ఈ పుణ్యకాలంబు కార్తీక మాసాను సర్వే శనివారం నాడు సూర్యాస్తమయ్యావు, అస్తమించేవు. బో బోరు బోరు మన నీ పిల్లలేడుస్తుంటే ఊరు వాడలెల్ల కదిలొచ్చినారు, చుట్టాల బంధువులు చూడొచ్చినారు. బాధపడకండి మీరు బామాబులారా, ఈ చావు ఎవరికి వచ్చి ఈ పుడమలోన. మీ తల్లి తన భర్త చెంతనా చేరింది, స్వర్గస్థులైనారు సంతోషనంబు. గుమగూడి బంధువులు వాదార్చినారు, దాసాన దాసులు దరికొచ్చినారు. చిచ్చో సిరిమల్లి సిరిగల మా తల్లి జో జోలాలి జో కుందనాల జోల పాటలు పాడి నిద్రపుచ్చారు.
ఇది ఎలా తీయు? ఇది
అమ్మ రోమాయమ్మ మమగన్న మా తల్లి, ఆ రోజు ఆనాడు నీ తండ్రి నీ తండ్రి వద్దంటే ఇంత ఇంతోటి పుణ్యము నీకెట్ల కలుగు.
ఏ ఛానల్ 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 యూట్యూబ్ ఛానల్ ఇది ఎలా తీయ?
దాలిపోయిన వారింట వటవృక్షమైనావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలవు. అమ్మ లేని లోటు లోకములో ఎవరు తీర్చగలరు.
ఫ్లెక్సీకి తీ,
సిరిమెల కొనమెల సిరిగల మా తల్లి, మరో జన్మలు నువ్వు మా మనవల కడుపును పుట్టి మా ఇంటికే రమ్మ మహాలక్ష్మి నువ్వు మరల రావమ్మ.
ఓన్లీ ఫ్లెక్సీకే.
అమ్మ రోమాయమ్మ మమగన్న మా తల్లి, అమ్మలేని లోటు తీర్చగలవమ్మ. ఆపదలు వచ్చిన ఎడల ఆదుకోవమ్మ, కష్టం వచ్చిన ఎడల కాపాడు మా తల్లి. ఇదే మానేవాళ్ళు తీసుకో తల్లి, ఇదే మానేవాళ్ళు చిన్నారి నీకు. మచ్చికే మూడు ముక్కలు రాశాను తల్లి, నువ్వు చెప్పిన నాలుగు ముక్కలు రాశాను తల్లి. నీ జీవితం మొత్తాన్ని నీ నేనెట్లా రాయగలను? రాయగలనే గాని తల్లి పాడలేనమ్మ, పాడగల పెద్దన్న ముందుండినాడు. ఇదే మానివ్వాలి తీసుకో తల్లి, ఇదే మానివ్వాలి చిన్నారి నీకు.
పెద్దానికి నాకు అంగ చదువే చెప్తారు.